ఏయ్ కొడతాను రే, ఏంద్రా ఏయ్ కొడతాను రే, ఏంద్రా
గోవాలో అండర్వేర్ ఉండలాగుండవు, గోవాలో అండర్వేర్ ఉండలాగుండవు. లేదా నీకో,
నీ మైండ్ ఉందా లేదా? నాకెందుకు మైండ్ లేదురా.
లేదా నీకో
నీ మైండ్ ఉందా లేదా? నాకెందుకు మైండ్ లేదురా. ఏయ్ నీ కూడా చెప్పుకొట్టుకొని తిరుగుతున్నా మానవుడు నువ్వు కూడా.
తీసుకెళ్ళిపోతే
ఏయ్ నీ కూడా చెప్పుకొట్టుకొని తిరుగుతున్నా మానవుడు నువ్వు కూడా.
తీసుకెళ్ళిపోతే నడవాలి వాళ్ళతో.
మేము నడవాలా?
టైర్ ఉందా లోపల? నడవాలి వాళ్ళతో.
మేము నడవాలా?
టైర్ ఉందా లోపల?
ఎల్లు తెల్లవారితో మేము గులకాలా లేదా మీరు గులకాలా? ఎల్లు తెల్లవారితో మేము గులకాలా లేదా మీరు గులకాలా? మేము పెళ్లి చేసుకున్నాం లాగా పడుతున్నాం.
వాళ్ళకి నచ్చితే,
ఏంద్ర నాకు నచ్చేది? మేము పెళ్లి చేసుకున్నాం లాగా పడుతున్నాం.
వాళ్ళకి నచ్చితే
ఏంద్ర నాకు నచ్చేది? ఏంట్రా ఏ రోడ్డు అంటే తేరుకొచ్చినట్టున్నారు, ఏంట్రా ఏ రోడ్డు అంటే తేరుకొచ్చినట్టున్నారు. మనల్ని అడ్డం పెట్టి మన గోసులు పోసులు అయితే మన డబ్బులు తగ్గుదామని చూస్తున్నారు.
యో
మనల్ని అడ్డం పెట్టి మన గోసులు పోసులు అయితే మన డబ్బులు తగ్గుదామని చూస్తున్నారు.
యో
ఏంద్రా
చెప్పేది నువ్వు
ఆగు,
ఏం చెప్పింది ఇది?
ఒక మాట
వచ్చాడు ఆగు.
ఎందుకు వచ్చారు?
చెప్తా నేను.
ఏ ఎవరు తరివేశారు?
ఆయన ధరిమేసావా అప్పుడా? జాబ్ లేకుండా చేసావా?
జాబ్ ఏం పోయిద్దిరా మీకు?
జాబ్ పోయిందిగా,
ఏం పోయిద్దిరా మీకు?
వచ్చాడు చూడు,
నేను
పోయింది.
మాట్లాడు.
ప్రశాంతంగా వెళ్ళి పెళ్ళాం పిల్ల అందరిని వదిలింగా గోవాలో సెటిల్ అయిపోయాను.
నువ్వు ఇట్రా ఇరా
గోవాల చెట్లు బాగా తిరగతం నేర్చావా? బాగా గోవాలా
చెప్పేది నువ్వు, గోవాలో సెట్ అయిపోయాను ఇప్పుడు. అప్పుడు మామూలుగా సంపాదించుకోవట్లాడా.
యో ఇట్రా
నువ్వా?
ఇప్పుడు నేను చేసేది అనుకున్నా, నేనేం చేస్తున్నాను అనుకున్నా.
మాట.
ఇప్పుడు గోవాలో ఎవరైతే ముసు ముసలోళ్ళని తీసుకెళ్తారో ఇక్కడ నుంచి, ఏపీ నుంచి తెలంగాణ నుంచి, అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఫారెన్ అమ్మాయిలతో ఎంజాయ్ చేపిస్తున్నా.
నువ్వా
మీ వల్లే కాబట్టి నేను వెళ్ళి ఆడికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి అర్థమైందిగా.
అర్థమైంది మీకు ఏం చెప్పాడు?
గోవాలో ఎంజాయ్ చేపిస్తున్నాడు ఆడ.
యో చెప్పేది విను. తెలంగాణ
నీ బతుకు పడ నీది ఒక బతుకు, అది ఒక బతుకు. నీ బతుకు పడ నీది ఒక బతుకు, అది ఒక బతుకు.
తెలంగాణ.
చెప్పేది నేను ప్రశాంతగిరి అప్పుడు మాట్లాడు.
బతుకు పడ. ఏం పశ్చాత్తగిరి చెప్పు, నీ చెప్పినాక మేము వింటారు.
చెప్పు స్వామి, చెప్పేంది
ఇది షర్ట్ షర్ట్లు వేసుకోండి.
మాకు అమ్మాయి అడుక్కుని ఒకటి సొక్క ఒకటి తెచ్చి నేను మమ్మల్ని వేసుకోమంటారు గోవాల సొక్కాలని.
యో ఏంది ఇది? ఇగో ఈయనకి అర్థం కావట్లా. చూడు, గోవా అంటే ఏందనుకుంటున్నా?
మాకు లేవు సొక్కాలు.
ఏంది?
అసలు ఎప్పుడైనా వెళ్ళారు మీరు గోవా?
మేము
వెళ్ళలేదు,
గోవా ఎప్పుడైనా వెళ్ళావు నువ్వు అసలు
ఎంతకు వెళ్తాం రా?
వెళ్ళా
మాకేం పని రా,
చూసావా?
మాకేం పని వెళ్తానికి
మేము వెళ్తానుగా.
ఫారినర్స్ ఎట్లుంటారో తెలుసా?
ఎట్టుంటుంది?
అబ్బో
మీకులాగా
మామూలుగా ఉండదు
పారనాస్
ఉంటారా?
అమ్మాయిలు.
నీ మొఖాలు పారనాస్ వెళ్ళిన మొఖాలు.
యో
వేసుకో వేసుకో ఫస్ట్ వేసుకో నువ్వు.
ఇగో కాదు కాదు, మాట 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 ఇట్రా, మాట చెప్పేది నువ్వు,
ఇట్రా ఇట్రా మాట ఇట్రా,
ఏ ఏం మాట?
మాట చెప్పేది వింటావు లేదా?
ఏం చెప్పు, ఏంది?
ఆయన ఏం చేస్తాడు తెలుసు? గోవాలో ఎక్కడి నుంచి వెళ్ళిందో గోవాలో సెటిల్ అయ్యి అక్కడ అక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముసలోళ్ళని తీసుకెళ్ళి అక్కడ గోవా వాళ్ళతో ఫోటోలు తీపిస్తాడు
ఏం చేస్తా? ఏం చెప్పు?
ఫోటోలు తీపిస్తా.
అన్నమాట. అర్థమైందా?
ఫోటోలు తీపిచ్చే
రెండు రోజులే కార్యక్రమం అయ్యా, నువ్వు ఆడకు రా, వచ్చారనుకో
రెండు రోజులే, రెండు రోజులు చాలు.
మేము వచ్చామా?
రెండు లక్షలు, రోజుకు లక్ష రూపాయలు.
ఎవడు కావాలరా నీ రెండు లక్షల రూపాయలు?
ఈ షర్ట్లు వేసుకోండి.
షర్ట్లు వేసుకో ఫస్ట్, షర్ట్ వేసుకో, నువ్వు
యో
ఏడో
వేసుకో షర్ట్
ఇది ఇట్ట ఇంట అన్నాడు కానీ మాట్రా మాట్రా.
ఏడో రోడ్లు ఏడో రోడ్లు అమ్మట పడేసిన
ఏంది
యో దాన్ని ఏమ
కొట్లు ఒకటి తెచ్చి
మాట ఇది గోవా షర్టు రెండు
ఏంది?
ఏంది గోవా సట్టు?
వేలు ఇది.
ఈ గోవా సట్టు లాగా
చూడు, గోవాలో బిగ్ని వేసుకొని నడవాలి వాళ్ళతో.
మేము నడవాలా?
టైర్ ఉందా లోపల? నడవాలి వాళ్ళతో.
మేము నడవాలా?
టైర్ ఉందా లోపల?
నువ్వు పుట్టించిన డైర్ ఉందా? డైర్ లేక అనుకున్నావు మగవాడు అనుకున్నా తాడు అనుకున్నా.
మేము ఇస్తామయ్యా. ఇగో అక్కడ
ఏ నువ్వు ఇచ్చేదేంద్రా
నీ డైర్లు కూడా
కొట్లు
డైర్లు?
ఇస్తాం.
ఉండకూడదు.
ఎవడు కావాలరా నీ డైర్లు నువ్వు?
ఇదిగో రెండు డైర్లు. నీ షర్ట్ ఇంక నీకే.
ఏ నాకెందుకు సొట్టు? ఎవడు అడుగు దగ్గర సట్లు
ఇగో ఇట్రా మాట మాట వేసుకో,
ఏంది చెప్పు
రోడ్లు
ఈ షర్ట్ వేసుకో.
చెప్పు నాకంటే
పడేసి. ఏం మాట్లాడేది?
యో ఇగో తమ్ముడు, ఈయన అంత అంటాడు కానీ నీకు అర్థమైందో లేదా?
ఏంది మీరు మాట్లాడేది? ఏంది? ఏందిరా? ఏంది అర్థమైందిరా, అర్థమైంది.
ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు?
రెండు అసలు అమెరికా వాళ్ళు
గోవాలో అమ్మాయిలతో అమెరికా ఎలా
అమెరికా అమ్మాయిలు
తెల్లోళ్ళు
ఎల్లు తెల్లవారితో మేము గులకాలా లేదా మీరు గులకాలా? ఎల్లు తెల్లవారితో మేము గులకాలా లేదా మీరు గులకాలా?
మరి కొట్టుకొని చెయ్యే చాలు.
చెయ్యి చాలు.
కొట్టుకొని చేయొద్దు, మాకు డబ్బులు ఇస్తారా?
ఎన్ని? రెండు లక్షలు రెండు రోజులకి.
పోరా నువ్వు చెప్పావు కానీ మాకు.
యో అసలు ఎప్పుడైనా గోవా వెళ్తావు నీ జీవితంలో?
నువ్వు వెళ్ళావా? నువ్వు వెళ్ళావు కావాలి.
ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది ఏజెంట్గా.
ఏ ఎల్లు ఎల్లో గోవాలు ఎల్లు, మా మా దగ్గరికి ఎందుకు
యో మర్యాద చదువుతున్నా.
నువ్వు నువ్వు
వస్తావురా?
బస్సు ఆడ ఆగుంది పండి,
మంచితనం చూస్తే వచ్చినట్టు.
ఏ
ఇద్దరు పండి.
ఏడకి వెళ్ళేది?
బో బస్సు లేదు గిసు లేదు ఏ
బస్సు ఆగుంది.
ఏ నువ్వు
బస్సు బస్సు కాడికి తీసుకెళ్ళకట్టు. ఎవరు రాసుకెళ్ళినా?
ఇదిగో
యో
ఏ మేము రాం,
నో ఏ
కొత్త ప్రపంచం చూడ ఆయన.
మేము చూడం, మాకు వద్దు.
మంచితనం వింటే విన్నట్టు, లేకపోతే తీసుకెళ్ళిపోవడమే
లాక్కెళ్ళు
ఎవరు ఎవరిని
ఏమన్నా
అంతే.
ఎవరు
నిన్నే
ఎవరు మీరు ఎవరు తీసుకెళ్తారా?
నువ్వు ఇటావయా ఏంది నువ్వు?
తీసుకెళ్తారా?
తీసుకెళ్ళి ఎవరు తీసుకెళ్తా?
తీసుకెళ్ళండి చూద్దాం చూద్దాం.
కాదు గోవాల అమ్మాయిలతో డాన్స్ వేయలేవు నువ్వు.
నువ్వు హ్యాపీగా నువ్వు షర్ట్
ఏ నాకు వద్దు అసలు, వద్దు నాకు.
మా మాకు అవసరం కావాలి. ఎలా
ఇగో మరి మర్యా ఇగో మర్యాద చదువుతున్నా, అర్థమైందా?
నువ్వు ఫస్ట్ షర్ట్ వేసుకున్న తర్వాత మాట్లాడు.
ఏంద్ర నీ మర్యాద చెప్తుంది?
నువ్వు మంచితనం చెప్తే వినవా?
ఏంద్రా ఏంద్రా ఏంది? నేను ఎన్నో ఎన్నో రాంపో
ఎప్పుడు బరిగొడ్లు కాస్తావే నా బతుక?
ఎప్పుడు బరిగొట్లేనా?
పోరా బరిగొడ్లు కాసుకో.
ఆ బరిగొట్లు ఏం
నీ ఎప్పుడు రావాలని,
ఎంజాయ్మెంట్ లేదా?
చేస్తావు?
నీ ఎప్పుడు గాలి తిరగాలి, మేము గాలి తిరగాలంట.
కాదు ఆ ముసలాయన కూడా తీసుకురావచ్చుగా
ఏడకి
ఆ పెద్ద కూడా
ఎవడురా మేము ఎందుకు వస్తావురా?
గోవాకి.
ఏడ
తీసుకురా.
మేము ఎందుకు వస్తాం? మేము రాంపో
ఏడుకోవాలి?
ఎలాంటి అమ్మాయిలు ఉంటారు అనుకున్నా ఏంది?
వెళ్ళడా.
ఏడుంటా మేమే
మీరు ఏం చేయొద్దయ్యా, ఆ
ఏ మేము
రాము,
నువ్వేం చేయమాక.
అమ్మాయి పక్కన నుంచోండి చాలు.
మేము రాము వద్దు.
మేము రాము.
నువ్వు ఇట్లా మాట చెప్పు.
ఏ నాకు వద్దు చచ్చు.
ఏ ఆగు, మీ ఇద్దరు పాండి.
ఏ మేము రావురా.
మర్యాద చదువుతాను నేను.
ఏ ఏంది నీ మర్యాద?
నువ్వు
ఏంద్రా ఏంద్రా నీ మర్యాద?
మర్యాద.
ఏంద్ర నీ మర్యాద? ఏంది నీ మర్యాద?
మంచితనం చెప్తే వినవా?
ఏంది?
యో తమ్ముడు తమ్ముడు గోవా గోవాలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అమెరికా వాళ్ళు?
ఎలా గ్లాస్ ఇద్దరు సన్నులు తింటారు. ఎలాంటి మర్యాద కూడదు. ఎలా ఎలా నువ్వు కూడా ఎలా ఎలా ఎలా
ఉంటా ఉండే మాకేందంట?
ఎంత వంద మంది వందలాది అమ్మాయిలు ఉంటారు.
ఇగో నీకు అర్థం కావట్లేదు,
వంద మంది కాదు రెండు వందల మంది ఉంటే మేము రాము.
ఏమైంది?
పో వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అసలు మీ జీవితం మారిపోతుంది ఒకవేళ.
ఏం మారిపోయింది?
అగో చెప్పేదేనా
అక్కడ వచ్చే డబ్బులతో ఇంకో నాలుగు బర్రెలు
ఏం మారిపోయింది?
ఎవరు మేము రాము,
కొనుక్కోవచ్చు.
తమ్ముడు, ఇంకోటి ఏందనుకున్నా, ఒకవేళ ఫారెన్స్ నచ్చారనుకో వాళ్ళకి అమ్మ పెళ్లి చేసుకుంటే
మేము రాము, మాకు అవసరం లేదు, అవసరం లేదు బా.
పెళ్లి చేసుకుంటారు,
డాలర్సే డాలర్స్.
మాకు అవసరం అంటారు పెళ్ళిలో, మాకు అవసరమా?
చల్లగుంటారు.
మేము పెళ్లి చేసుకున్నాం లేకపోతున్నాం.
వాళ్ళకి నచ్చితే
ఏంద్ర నాకు నచ్చేది? మేము పెళ్లి చేసుకున్నాం లేకపోతున్నాం.
వాళ్ళకి నచ్చితే
ఏంద్ర నాకు నచ్చేది? మేము రాము, మాకు నచ్చొద్దు.
యో నువ్వు నచ్చడం కాదు, వాళ్ళకి నువ్వు నచ్చితే.
ఏబా వాళ్ళు నచ్చినా మేము రాము, మేము మేము నచ్చిన వాళ్ళకి రాము.
యో వాళ్ళు పెళ్లి చేసుకుంటే
పోరా పోవా పోరా.
నువ్వు ఆగిడా
ఎట్లుంటే తెలుసు నీకు?
ఏంది వాళ్ళు పెళ్లి చేసుకునేదాడు? వాళ్ళు పెళ్లి చేసుకునే ఎట్లుండిద్దా?
పెళ్లి చేసుకుంటే ఎట్లుంటుంది అనుకున్నా, నువ్వు ఫారెన్ వెళ్ళి పోవడం నువ్వు.
నువ్వు మేము వెళ్తానికి వచ్చామురా నీకోసం. పోరా బాబా,
నువ్వు బర్రెలు కూడా తీసుకెళ్ళొచ్చు కావాలంటే ఫ్లైట్ లో.
ఇగో తమ్ముడు, బరిగొడ్లు కూడా బంగారం వేయచ్చు, ఈయన వాళ్ళతో పెట్టుకుంటే బరిగొడ్లు కూడా బంగారం వేయచ్చు.
ఫారం రావాలంటే లేకపోతే బర్రి కొట్టు బంగారం గుడ్లు పెట్టిద్దాను నాకు. బర్రి బర్రి గుడ్లు పెట్టిద్ది బంగారు గుడ్లు అని చెప్పలేదు నువ్వు.
ఇవన్నీ కాదయ్యా.
అరే పోరా
ఏ రెండు రోజులు గోవా రాలేవా?
చెప్పే మాట వినవా?
నాకు అవసరం లేదు రెండు లక్షలు. ఎన్నో నేను బా
ఏ నువ్వు పాండి పా, బస్సు ఆగుంది.
ఏడికి? బస్ అయితే పోలే, బస్ అయితే మాకంటే
ఏంది ఇంత మంచి
లేదు చేయబట్టుకుంటే
బస్ అయితే
మాట
మాత్రం ఊరుకోను.
మాకేందంట?
పోయి వెళ్ళిపోయి
ఎవరైనా ఇస్తారా ఆఫర్ నీకు?
బస్ అయితే మాకేందంట?
మీ ఇద్దరు వచ్చి మర్యాదగా ఎంజాయ్ చేయండి.
వెళ్ళిపోండి మర్యాద వెళ్ళండి.
అక్కడికి వచ్చి
ఏం చేసేది?
ఏ ఏంద్రా మీ చేస్తూ మేము ఎంజాయ్ చేసేదిరా?
నువ్వు ఇప్పుడు మర్యాద ఎంజాయ్ చేస్తారా లేదా? వచ్చి
ఎంజాయ్ చేసేది మీ ఇద్దరు చేస్తే మేము ఎంజాయ్ చేయాలా?
మేము రావు, మేము రావు.
ఏ అమ్మాయితో ఫోటో దిగుతారు?
కట్టేసి తీసుకెళ్తావు ఇప్పుడు నుంచి.
మేమేమో దిగం, మేమంతా దిగం.
ఏ మీరు కట్టే కట్టేయండి చూద్దాం. కట్టే ఏ ఏంద్రా ఏంది?
తమ్ముడు ఒక్క నిమిషం, ఇగో ఏ దేశం అమ్మాయితో ఫోటో దిగుతారు మీరు?
మా దేశం ఏ అమ్మాయితో దిగం మేము, ఏ
ఏ దేశం చెప్పు?
ఏ దేశం కావాలో చెప్పు.
కెనడా, లండన్, ఏ దేశం?
దేశంలో దిగవరా? మాకు అవసరం లేదు పో. ఏ బా
ఆఫర్ వచ్చింది.
భలే ఉంటారు.
ఏంది ఆఫర్ లేదు? ఆఫర్ వస్తే నువ్వు తీసుకో, ఆఫర్ మాకు అవసరం లేదు.
ఇగో వాళ్ళు ఏం చేయరు చూడు, ఈ షర్ట్ వేసుకున్నావు అనుకో,
ఆఫర్లు గీఫర్లు. ఏ బా ఏంది ఇయ్యట్రా ఇయ్య రోడ్డు అంటే తేరుకొచ్చినట్టున్నారా?
ఇగో
ఇయ్యట్రా ఇయ్య రోడ్డు అంటే తేరుకొచ్చినట్టున్నారా? దొంగ నాయలు మీరు
రోడ్డు కాదు గోవాలో ఏ స్టైలు.
ఈ షర్ట్ వేసుకో, ఎలా ఉంటావు చూడు, వేసుకో.
గోవాలో చట్లేదు మాకు వద్దు బాబా. ఎవరు నువ్వు చొక్కాలు ఎత్తారు మాకు?
తమ్ముడు తమ్ముడు ఈయన ఇట్టగా అంటాడు కానీ వాళ్ళని పిలిపించి లారీ ఆ బస్సుని ఇక్కడ పిలిపి కాలు చేతి కట్టే తీసుకెళ్దాం.
నా ఏం చేస్తావా?
కట్టేసి తీసుకెళ్ళడమే.
ఏంది నువ్వు కట్టే తీసుకెళ్తా? కట్టేసి డొక్క చుచ్చుతున్నా అనుకున్నావు. ఎవరు కట్టే తీసుకెళ్తావు నువ్వు?
బరిగొడ్లు ఎప్పుడు కాస్తావేనా?
మా ఇష్టం రా, మేము కాసుకుంటాం, బరిగొడ్డు కాసుకుంటాం.
చూడు
ఎప్పుడు ఇదే నా జీవితం,
ఇదే
ఎట్లుంటారు తెలుసు వాళ్ళు.
ఇంతేనా?
మా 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 జీవితం ఇదే, మాకు
తమ్ముడు
అలా అసలు ఊరుకోదు, అలా కుదరదు ఇక్కడ.
ఇంతకైతే మాకు అవసరం లేదు. కుదరపోతే పోండి, ఎలాంటి మీకు మాకు
ఎలా మేము
ఏ
సంబంధం లేదు అసలు. మీ
పోవాలైతే మిమ్మల్ని తీసుకునే పోతాం.
ఇగో తమ్ముడు తమ్ముడు
మీ గోవా
చెప్పు,
ఈయనకి రెండు డైర్లు అవుతారు, గోవా డైర్లు.
గోవాలో తిరిగి మీ
ఎవరు
రెండు బిగ్నీలు
గోవాలయ్యా.
మాకెందుకు?
షర్ట్లు వేసుకో.
బిగ్నీలు వేసుకోవా? రెండు రెండు బిగ్నీలు రెండు వేసుకోండి సరిపోతుంది.
వీళ్ళు గోవాలో గోవాలో ఏడ మందు బొందు అందించి అడుకుదెంగే రకాలు ఈ రెండు రెండు
ఆ,
మేమా?
అంతే మరి.
గోవాలో అడుకుదెంగే రకాలు. మనల్ని అడ్డం పెట్టి మన గోసులు పోసులు
యో
సరే
అందించి మన డబ్బులు తగ్గుదామని చూస్తున్నారు వీళ్ళు. మనల్ని అడ్డం పెట్టి మన గోసులు పోసులు
యో
సరే సరేలే కానీ ఒకసారి నువ్వు నువ్వు ఒకసారి వచ్చి చూడు.
అందించి మన డబ్బులు తగ్గుదామని చూస్తున్నారు వీళ్ళు. బాబా ఏంది మేము చూసేది? మేము చూడాలి ఈ సూత్రం. మీ ఇద్దరు వేసి వేడా మీరు చూస్తలేదట ఇద్దరు వేసాం.
ఇగో మర్యాదకు వస్తావా?
ఏ రారా డాన్స్ ఏందిరా?
లే, నీకు డ్యాన్స్ వచ్చా రాదా?
నాకు అవసరం డాన్స్? డాన్స్ అవసరమా?
సరే అమ్మాయి మీరు చెయ్యి
ఏ అమ్మాయి మీద
అసలు అమ్మాయిలు
అమెరికా వాళ్ళతో.
మేము వెయ్యరా?
మామూలుగా ఉండరు.
మేము రాము, మేము వెయ్యం.
సరే వద్దు, కుర్చీ అతను కూర్చోండి.
కుర్చీలో కూర్చో.
మాకు రావు, మేము రాము.
అసలు మేము మేము పెళ్లి కొడుకు నువ్వు కుర్చీ చేస్తే కూకుంటానికే మేము పెళ్లి కొడుకులు అంటారు,
సరే వాళ్ళ వాళ్ళు కూర్చో.
సరే పడుకుంటారా ఎల్ల కళ్ళజోడు పెట్టుకొని?
నువ్వైతే చెప్తాను. ఏ మాకు అవసరం కళ్ళజోళ్ళదు ప్యాంట్లు వద్దు, పోరా పోరా చెప్పే పోరా.
సరే ఓ పని చేయండి, ఇగో షర్ట్లు వేసుకోరా,
వేసుకో, మేము వేసుకో.
ఏ బా మాకు అవసరం
డైర్లు వేసుకుని అటు ఇటు తిరగండి వాళ్ళ పక్కన.
మాకెసరు మాకెసరు
ఏంట్రా? డైరీలు వేసుకుంటాం, డైరీలు వేసుకుంటాం.
డాన్లు వేసుకొని తిరిగితే చాలు.
మేము డైరీలు వేసుకునే ఉన్నాం లేరా, మా తెలుసుకొని పోరా.
యో
మేము డైరీలు వేసుకునే ఉన్నాం లేరా, మా తెలుసుకొని పోరా.
యో ఈ డైర్లు కాదు, గోవా డైర్లు.
ఈ డై గోవా
గోవా డైర్లు
గోవా
మా గోవా డాయిలు ఏ డాయిలు వద్దులే.
డైరీలు వేసుకొని తిరగమంటావు, టిక్ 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 అనుకుంటా నీకులాగా, నీకులాగా టిక్ టిక్ అనుకుంటూ తిరగమంటావు మమ్మల్ని?
అట్ట తిరిగితే ఇంక రెండు లక్షలు వస్తాయి.
నీకే నీకే పని లేదు పాట లేదు తిరుగుతావురా, ఎవరిని మోసం చేసి తింటావు, మాకెట్లు కుదిరిద్దిరా?
అట్ట తిరిగి రెండు లక్షలు వస్తాయిగా.
సరే ఇవన్నీ కాదు, ఇగో
పోరా బా. ఏ
నువ్వు షర్ట్
కాదు, ఇగో చెప్పేది
రాను, ఏ నేను రాను.
వేసుకో అయ్యా, ఫస్ట్ నువ్వు షర్ట్ వేసుకో.
మీ వల్ల ఆయన జాబ్ పోయింది, అర్థమైందా?
ఏ పోతే పోని, పోతే నీకు కూడా పోవాలి,
నువ్వు ఇప్పుడు కూడా రాలేదనుకో
ఏంది
నీకు కూడా పోవాలిరా,
నిన్నైతే వదిలే పనే లేదు.
ఇప్పుడు ఇది కూడా పోయింది తమ్ముడు, వీరిని తీసుకెళ్ళిపోతే
నీకు కూడా పోతే ఏయ్ నీకు కూడా పోతే చెప్పు కొట్టుకొని తిరుగుతున్నా మానవుడు నువ్వు కూడా. ఏయ్ నీకు కూడా పోతే చెప్పు కొట్టుకొని తిరుగుతున్నా మానవుడు నువ్వు కూడా చెప్పు కొట్టుకొని తిరుగుతూ బాగా.
తీసుకెళ్ళిపోతే
నీకు కూడా
నువ్వు ఇప్పుడు
మేమా
పోవాలిరా,
రాలేదనుకో నిన్ను బలవంతంగా తీసుకెళ్తా.
మేమా ఇగో ముందు తమ్ముడు, ఇగో ఈయనే మెయిన్,
పోవాలి. ఆయనకి పోయింది నీకు పోవాలి.
ఏరు
ఈయనే
ఏంది అనుకుంటున్నారు?
నిన్ను తీసుకెళ్తా, ఆయన వస్తాడు.
ఈయన వస్తే ఆయన వస్తాడు, ఈయన వస్తే.
చెయ్యొత్తే పడిపోతారు దెబ్బ కూడా.
ఆగు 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 ఇగో ఆగు. ఏయ్ నిన్న ఆయన చెడగొడుతున్నాడు.
చెడగొట్టే మీకు మాకు సంబంధం.
చెడగొడుతున్నాడు. రెండు లక్షలు వస్తాయి నీకు కూడా.
ఇగో
మాకైతే రెండు లక్షలు
రెండు లక్షలు వద్దు, మూడు లక్షలు వద్దు, పోరా పో.
నిన్ను ఇగో ముసలాయన చెప్పేది నువ్వు లైఫ్లో గోవా వెళ్ళటం మళ్ళీ నీ వల్ల కాదు,
మాకు అవసరం బాబు.
మేము గోవా వద్దు, మాకేమొద్దు,
అర్థమైందా?
సరే ఫ్లైట్లో
పోరా.
యో ఆయన పంపి, ఇగో ఆయన పంపి నువ్వు నీకు.
తీసుకెళ్తాలే. ఫ్లైట్లో అన్నా సరే కానీ ఫ్లైట్లో తీసుకెళ్తావులే.
యో ఏయ్ ఓ ముంగీసి మొహవాడా,
ఏది
పోరా పెంట మొహం కూడా, పోరా పెంట మొహం కూడా. ఏంద్ర నా చెప్పేది ఎర్రటమ్మాయిలు నువ్వు
ఆడ ఎలాంటి అమ్మాయిలు వస్తారు తెలుసా నీకా?
అసలు నీకు సరిపోతారా వాళ్ళు?
కులుకురా, నువ్వు గులుకో,
నువ్వు వాళ్ళు సరిపోతావు
అసలు
నువ్వు గులుకో.
అసలు?
ఇలాంటి జీవితంలో వాళ్ళు కాలు పట్టుకున్నాక నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళ నువ్వు
నువ్వు నువ్వు కాళ్ళు పట్టుకోలేక ఏళ్ళు పట్టుకొని పూజ చేయరా, దండం పెట్టి పూజ చేయరా. యాదవా యాదవ నా యాదవ దోసులు సొమ్ము
అవసరం లేదా? ఆయన వచ్చాడు అక్కడ జాబ్ చేస్తా.
ఏది
తింటారు తిరుగుతున్నారా?
ఇగో మర్యాద చదువుతున్నా,
ఏ ఏంద్రా రే ఏంద్రా
ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
అమెరికా అమ్మాయిలతో కొంచెంసేపు
ఏ అమెరికా అమ్మాయి లేదు, అమెరికా అమ్మాయి లేదు, అమెరికా అమ్మాయి అంటాడు
అమ్మాయిలా? అమ్మాయిలు ఎలా ఉంటారు తెలుసా?
ఇక మాట మాట
అమెరికా.
ఏ
మాట రావా?
ఏ నువ్వు రావు,
మాట నీతో మాట వేసుకో
చొక్కా వేసుకోవా?
వేసుకో
వేసుకోవా?
వేసుకో.
వేసుకో, రావు
గోవా రావా?
మేము రావు.
ఎందుకు రావు?
రామ్. అరే ఏ ఏ ఆఫర్ రా, నాకు అవసరమా?
లేకపోతే మంచి ఆఫర్ వచ్చింది అక్కడ.
ఆఫర్లతో నాకు అవసరమా? ఎవరు నువ్వు రాసుకెళ్ళి
రెండు లక్షలు ఊరికే వస్తాయా?
అసలు అలాంటి అమ్మాయిని చూస్తా జీవితం నువ్వా?
నీకు ఎవరు కావాలి అమ్మాయిలు?
రెండు లక్షలు వస్తాయి.
అమ్మాయిలు అమ్మాయిలతో తిరిగేవాళ్ళు మేవా?
యో ఈ ఈ షర్ట్ వేసుకొని డాయర్ వేసుకొని అక్కడ నుంచి రెండు ఫోటోలు తీస్తాం మేము.
ఏ పోరా ఏదవా. నువ్వు వేసుకోరా, నువ్వు వేసుకొని ఒక పని చేయి, గొడుగోట వేసుకో, బుడుగు బుడుగు తిరగరు యాదవా.
మాకు ఫోటోలు
గొడుగోట వేసుకో, బుడుగు బుడుగు తిరగరు యాదవా. నీకులాగా
సరే నువ్వు కూడా రా, తిరుగుదురా,
నువ్వు కూడా రా, ముగ్గురు
మాకాడ కుదిరిద్దిరా, మాకు అవసరం లేదా?
రా వెళ్దాం రా.
కలిసి తిరుగుదాం రా.
మేము రాం.
ఈయన పట్టుకో తమ్ముడు, ఇగో ఈయన తీసుకెళ్తా.
ఎవరు ఎవరు పట్టుకునేది?
ఇగో లేదు నీకో,
నీ మైండ్ ఉందా లేదా? నాకెందుకు మైండ్ లేదురా.
లేదు నీకో.
నీ మైండ్ ఉందా లేదా? నాకెందుకు మైండ్ లేదురా.
రెండు రోజులు బరుగుడ్లు వదిలేసి ఇగో ఇగో బాబాయ్
నేను రా ఏ బాబాయ్ లేదు గబాయ్ లేదు. ఏ బాబాయ్ ఎవరు? నువ్వు నేను ఎవరు బాబాయ్
నువ్వు కాదు, నువ్వు కాదు
ఏంది నా కొడతాడు?
ఏ దగ్గర కొత్త కొడతా కొడుకు ఎవరు రాసుకెళ్ళి ఎవడు ఏం చేస్తారా?
తమ్ముడు, తమ్ముడు ఈయన కానీ కొట్టాడు అనుకో చదువుతున్నా.
ఏం చేస్తారా?
ఇగో చూ,
ఏం చేస్తా? ఏం చేస్తా? మేము రావాలంటే గోవారా గోవారా అంటావేంద్రా?
ఈయన కట్టేసి తీసుకెళ్దామన్నా,
ఏంద్రా?
అసలు గోవా అంటే ఏంది తెలుసా నీకా?
ఇంకా మాట వింటున్నా.
గోవా అంటే ఏంది?
అయితే ఏందంట?
బాగున్నోళ్ళు అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు.
చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి ఎంజాయ్.
చేసుకో, నువ్వు పని చేసుకో, మీరు పని చేసుకోండి.
నేను ఉన్నోడిని చేస్తకు వచ్చా నేను.
నాకు అవసరం లేదు, నువ్వు నువ్వు చెయ్యి అవసరం లేదు, మాకు ఉంటుంది చాలు.
రెండు లక్షలు వస్తాయి,
ఇగో నచ్చితే ఇద్దరు అమ్మాయిలు తెచ్చుకోండి, ఇద్దరు
మాకు అవసరం లేదు.
మాకు అవసరం లేదు అమ్మాయిలు.
ఆ నుంచి తెచ్చుకోండి.
ఆడ
ఏం
ఏం చేస్తుంది
తెచ్చుకొని ముగ్గురు నలుగురు కలిసి
తెచ్చుకునేది? ఏం తెచ్చుకునేది?
మాకు వద్దురా బాబు,
కాసుకోవచ్చు గొర్రెలు.
అసలు
అమ్మాయిలు
ఏం తెచ్చుకునేది?
ఏమనుకున్నాను, వాళ్ళు
వద్దు వద్దు.
అయ్యా మాకు అవసరం లేదు గోవా అమ్మాయి.
వచ్చారనుకో చెప్పు. ఇగో ఈ ఆఫర్ మళ్ళీ రా చదువుతున్నా.
నాకు అవసరం లేదు బా.
ఈ తమ్ముడు కొట్టుకు లాక్కెళ్దాం ఈయన్ని,
ఏందా ఏం లాక్కెళ్తా?
ఎక్కడ ఎక్కడ లాక్కలేదు, ఎక్కడ
ఈయన పట్టుకో లాక్కెళ్దాం.
దగ్గర కొత్త దగ్గర కొత్త కొడతా మిమ్మల్ని ఇద్దరం కొడతా.
లాక్కలేదు, ఎక్కడ లాక్కెళ్తా ఉంటావు? ఎక్కడ
ఏ ఎక్కడికి వచ్చేది?
గోవా రారా,
రావు
మేము రాము,
రా, రాకపోతే రెండు లక్షలు ఇవ్వను.
రావు రావు.
రెండు లక్షలు ఇవ్వండి రా వెళ్దాంపా.
నేను హీరో, నాకేం అవసరం లే, అవసరం లేదు బా.
మాకు అవసరం మాకు అవసరం
తమ్ముడు రెండు బరుగు దొరికి వెళ్దాంపా గోవా.
ఏ రెండు బరిగొడ్డు
రెండు బరిగొడ్లు
మనం
ఎక్కడ లేదు.
ఎవరు
తీసుకెళ్తే
మేము గోవా దొరికి మేము గోవా దొరికి వెళ్తాం, గోవా దొరికి మేము గోవా దొరికి వెళ్తాం.
దొరికేస్తా? ఎవరు దొరికేస్తారా? ఎవరు ఎవరు దొరికేస్తా? ఎవరు దొరికేస్తారా? ఎవరు ఎవరు దొరికేస్తా? బరిగొడ్డు ఎవడు కూడా దొరికేస్తా?
గోవా తీసుకెళ్తావా?
గోవా ఎవరు దొరికేస్తావురా?
బరిగొడ్లు ఎంజాయ్ చేస్తాయి.
నీ దొరికెళ్ళు, నువ్వు కొనుక్కో.
నువ్వు మరి గోవా రా, నువ్వు బర్రెగొడ్లను తీసుకెళ్ళి తోలుకెళ్తాం మేము.
ఏ బరిగొడ్డు దొరికేస్తావురా? నువ్వు కొనుక్కొచ్చుకో, కొనుక్కొచ్చుకో.
యో నువ్వైనా రావాలా, బరిగొడ్లైనా తీసుకెళ్ళాలా,
రాను, నేను రాను, రాను పో.
అసలు కాదు, నా మాట అర్థం కాలేదు.
లేకపోతే రెండు లక్షలు.
ఏంది నీ మాట చెప్పేది?
అసలు గోవా రావడం పోవడానికి మీకు కారణం ఏంది?
మేము రాం, ఏడకి రాం, ఈ ఊరు వదిలిపెట్టి ఏడకి రాం.
ఎందుకు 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 రావు?
పో.
అయ్యో గోవా
ఎందుకు
నీకు
ఇగో
ఎందుకు
చెప్పాలంత అవసరం
ఇగో
రావు?
లేదు పో.
కోపం అవుతుంది తమ్ముడు నాకు.
ఏం
ఇక
మనం ఏం చేస్తావు?
చేస్తావురా?
కోపం
ఏం
ఏసీ చేస్తావా?
చేస్తాను.
చేస్తా?
ఏం చేస్తావు ఏంది? ఆ రెండు బరిగొడ్లు తీసుకెళ్దాంపా, ఆ కొడుకులు వస్తారు ఇల్లు.
ఏం చేస్తావురా? ఏ రెండు బరిగొడ్లు బరిగొడ్లు కొడితే లంబరి కొట్టి పడగొడతా ఇద్దరిని, ఇద్దరిని పడగొడతా.
అప్పుడు
రారా రారా.
రాం రాం రాం.
టాటా ఏసీ తీసుకొచ్చి వేసుకెళ్దాం రెండు.
సరే ఇగో వాళ్ళని తీసుకురా, మొత్తం తీసుకు లాక్కెళ్దాం.
ఎవరు తీసుకొస్తా?
ఇక
వచ్చి చూసుకో,
తీసుకొస్తా.
ముసలాయిని తీసుకెళ్దాం ముందా.
ఈ ముసలాయన తీసుకెళ్తేనే ఆయన మాట వింటాడు.
తీసుకెళ్తావా?
రోడ్డు పక్కన
కొడతాను
గోవాలో అండర్వేర్ ఉండేలాగా ఉండవు, గోవాలో అండర్వేర్ ఉండేలాగా ఉండవు.
కొడతాను. గౌరవం గౌరవం.
రావా? వెళ్ళి నీ వ్యవహారం తీరుతాపా, నువ్వు
సరే బరిగొడ్లు వేసుకెళ్దాం పదా,
ఏం చేస్తా?
వెళ్ళు.
బరిగొడ్లు తీసుకెళ్దాం పదన్న, బరిగొడ్లు తీసుకెళ్దాం పదా.
ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తా? వీడేందో చేస్తాడు చూద్దాం.
వెళ్ళి నువ్వు వెళ్ళి నీ వ్యవహారం చేపి చూడు. ఇక నీ నీతో మరమరలు అమ్మిపోతే అప్పుడు అడిగాక ఊర్లో
నువ్వు మరమరాలు చెప్తే మీ అమ్మే వాళ్ళ కాకుండా ఉంటాడు. అమ్మే యాదవ యాదవ నాకు యాదవ
మరమరాలు చూడు, ఊరు మొత్తం తిప్పి మరమరాలు అమ్మిస్తావు. ఇక ఈ బరిగొడ్లు మొత్తం అమ్మేసి నువ్వు
ఇంక ఈయన వదిలే పనే లేదు, ఇంకా ఈయన వదలకూడదు.
చంపేస్తా మర్యాద.
కొట్టు, నువ్వు మరి నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, ఎవరం చేస్తా.
వదిలేసావనుకో మాట్లాడి ఇంకా
చూద్దాం.
నీకుందిలే.
సరే రా తమ్ముడు, రా తమ్ముడు.